Hello friends, price action Telugu ఛానల్కి మిత్రులందరికీ స్వాగతం. సో ఇక్కడ లెఫ్ట్ సైడ్ వాచ్ లిస్ట్ అనేది ఉంది కదా, దీంట్లో నాకు ఎలా ఉంటుందంటే ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్ ఒకటేసారి మనం ట్రాక్ చేయాలి అంటే ఇక్కడ పర్సంటేజ్ వైజ్గా చెక్ చేసుకొని టాప్ గెయినర్స్, లూజర్స్ ఇమీడియట్గా చార్ట్ ఓపెన్ చేసుకోవడం, అందులో ఏం జరుగుతుంది, సపోర్ట్ బ్రేక్ అయిందా లేకపోతే రెసిస్టెన్స్ బ్రేక్అవుట్ అయిందా, సో సో అండ్ సో అనమాట. ఇలా మనం ఫాలో అవుతూ డెసిషన్ తీసుకోవడం అనేది నాకు చాలా ఇష్టం. బట్ ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ లిమిట్ పెట్టారు. బట్ ఎనీహౌ ఫైనల్గా కొద్దిగా ఒక రకమైన హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కాకపోయినా కొద్దిగా సొల్యూషన్ అనిపించింది. ముఖ్యంగా ఇవన్నీ కూడా యాడ్ చేయాలి అంటే కూడా కొద్దిగా డిఫికల్ట్ సిచ్యువేషన్ అనమాట. ఓకే, సో ఇక్కడ నేనేం చేస్తున్నట్టు జనరల్గా ఇలా డిఫాల్ట్గా ఉంటుంది. ప్రస్తుతం ఒకసారి కింద ఈ మూడు అనేది ఉన్నాయి చూడండి, దీంట్లో త్రీ డాట్స్ మీద క్లిక్ చేసి మేనేజ్ వాచ్ లిస్ట్ అనేది పెట్టాను. సో ఫ్రెండ్స్, ఇక్కడ అయితే ముందు ఏం చెప్పాలనుకుంటున్నానంటే ప్రతి దాంట్లో కూడా ఒక వంద స్టాక్స్ దాకా యాడ్ చేసుకోవచ్చు ఒక్కొక్క వాచ్ లిస్ట్లో. So Nifty five hundred companies మనం ట్రాక్ చేయాలంటే డెఫినెట్గా ఫైవ్ వాచ్ లిస్ట్ అనేది పెట్టుకోవాలి. ఒక్కొక్క దాంట్లో హండ్రెడ్ స్టాక్స్ అనేది మనం ట్రాక్ చేయొచ్చు. సో ఇక్కడ పర్సంటేజ్ వైజ్గా మనం సార్ట్అవుట్ చేసుకోవచ్చు, ఏ కంపెనీ స్ట్రాంగ్గా ఉంది, ఏ కంపెనీ వీక్గా ఉంది అని చెప్పేసి. నేను ఆల్రెడీ యాడ్ చేశాను. మరొకసారి మిత్రుల కోసం ఏంటంటే ఇక్కడ మేనేజ్ వాచ్ లిస్ట్కి వెళ్ళి ఇది డిలీట్ చేస్తున్నాను. Okay, delete delete delete. అయితే ఇది మనం డిలీట్ చేయలేం, ఎఫ్ అండ్ ఓ అనేది డిఫాల్ట్గా వాళ్ళు ఇవ్వటం అనేది జరిగింది. సో ఇలా వచ్చిందనమాట. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఇలాగ మ్యాక్స్ వాచ్ లిస్ట్ చూడటానికి ఇక్కడ ఈ బటన్ ఉంది చూడు, ఫుల్ వాచ్ లిస్ట్ అని ఉంది. దీని మీద మనం క్లిక్ చేసామనుకోండి, మనకి ఇక్కడ ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఏవైతే స్టాక్స్ అనేది ఇక్కడ వీళ్ళు యాడ్ చేశారు డిఫాల్ట్గా, ఇవి రావటం అనేది జరుగుతుందనమాట. రైట్, అయితే ఇక్కడ మన ఇంటెన్షన్ ఏంటంటే క్రియేట్ న్యూ వాచ్ లిస్ట్ అనమాట. So for example manage watch లిస్ట్కి వెళ్ళి యాడ్ న్యూ వాచ్ లిస్ట్ అనేది క్రియేట్ చేస్తున్నాను. ఇక్కడ N I F T Y Nifty five hundred companies అనేది ట్రాక్ చేయాలనుకున్నాను. అయితే మనం చెప్పుకున్నట్టు ఐదు వందల కంపెనీలు ఒకటేసారి యాడ్ చేయలేం, హండ్రెడ్ హండ్రెడ్ మాత్రమే యాడ్ చేయాలి. అందుకని నిఫ్టీ ఫైవ్ హండ్రెడ్లో ఫస్ట్ వాచ్ లిస్ట్ అంటే ఫస్ట్ హండ్రెడ్ అనేది దీంట్లో యాడ్ చేద్దాం, క్రియేట్ చేస్తున్నాను. దాని తర్వాత ఈ విధంగా మనం Nifty five hundred two second watch list ఇది. ఓకే, అంటే సెకండ్ హండ్రెడ్ ఇక్కడ యాడ్ చేయాల్సి వస్తుంది. ఇక థర్డ్ది మనం ఇక్కడ యాడ్ చేస్తున్నాను, అండ్ ఫోర్త్ది యాడ్ చేస్తున్నాను, అండ్ ఫైనల్గా ఏంటంటే ఫిఫ్త్ది అనుకోవచ్చు. రైట్, యాడ్ చేసిన అయితే స్టాక్స్ అయితే యాడ్ చేయలేదు. సో ఇక్కడ చూడండి, ఫస్ట్ దాంట్లో ఏమి లేవు, ఇది నిఫ్టీ ఇక్కడ మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఫైవ్ హండ్రెడ్లో ఫస్ట్ వాచ్ లిస్ట్ ఇది, సెకండ్ది థర్డ్ది ఏం లేవన్నమాట. బట్ ఇక్కడ మనం యాడ్ చేయాలంటే కూడా ఇండిసెస్లో వాళ్ళు డిఫాల్ట్గా ఇస్తే బాగుండేది. ఇక్కడ నిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ అయితే ఇవ్వలేదు, ఎందుకంటే ఫైవ్ హండ్రెడ్ అనేది ఎలో చేయట్లేదు కాబట్టి వాళ్ళు ఇవ్వలేదు అనమాట. ఇప్పుడు నేనేం చేస్తున్నా అంటే స్కానెక్స్ అనే వెబ్సైట్కి వెళ్ళాను, హోమ్లో ఉన్న ఇక్కడ చూడండి మనకి క్రియేట్ అనే ఆప్షన్ ఉంది, దాని మీద క్లిక్ చేశా. క్లిక్ చేసినప్పుడు ఎన్ఎస్సి మీద ఎన్ఎస్సి అనేది డిఫాల్ట్గా ఉంది. దాని తర్వాత ఇండెక్స్లో నాకు కావాల్సింది ఏంటంటే నిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్ అనేది నాకు వాచ్ లిస్ట్ అనేది కావాలి, that is my target అనమాట. అయితే ఇక్కడ నేనేం చేస్తున్నా అంటే ఆల్ఫాబెట్లో సార్ట్ అవుట్ చేశాను. సో ఇక్కడ క్లియర్గా ఆఫ్కోర్స్ ఫస్ట్ నంబర్స్ వచ్చినాయి రెండు కంపెనీలు, దాని తర్వాత ఏ బీసీ అలా ఆల్ఫాబెట్లో రావడం అనేది జరుగుతుంది. ఇక్కడ క్లిక్ చేసినప్పుడు ఎన్ని కంపెనీలు సెలెక్ట్ అయినాయి అంటే యాభై కంపెనీలు అనేది సెలెక్ట్ సెవెంటీ ఫైవ్ అని చూపిస్తుంది ఇక్కడ. సారీ ట్వంటీ ఫైవ్ కంపెనీస్ అనేది సెలెక్ట్ అయినట్టు చూపిస్తుంది. That is very good option అనమాట. దాని తర్వాత మళ్ళీ సెలెక్ట్ చేస్తే ఇప్పుడు సెవెంటీ ఫైవ్ సెలెక్ట్ అయిందని చెప్పేసి చెప్తూ ఉంది. ఇప్పుడు మరొకసారి ఇక్కడ క్లిక్ చేద్దాం. ఇప్పుడు ఎన్ని హండ్రెడ్ సెలెక్ట్ అయినాయి. ఓకే, అంటే హండ్రెడ్ కంపెనీలు అనేవి సెలెక్ట్ అయినాయి అనమాట. ఫైనల్ స్టాక్ వచ్చేసరికి కెనరా బ్యాంక్ ఇక్కడ దాకా సెలెక్ట్ అయినాయి. ఆఫ్కోర్స్ ఇంకా కంపెనీలు ఉన్నాయి కింద. నేను యాడ్ టు వాచ్ లిస్ట్ అనేది క్రియేట్ చేస్తున్నాను, అది యాడ్ చేస్తున్నాను. చూడండి నిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ వన్ అనే దాంట్లోకి ఇవన్నీ కూడా వెళ్ళాలని చెప్పేసి నేను చూస్తున్నాను అనమాట. సో ఒకసారి రిఫ్రెష్ చేద్దాం. నిఫ్టీ ఫైవ్ హండ్రెడ్లోకి అయితే అప్డేట్ అవ్వలేదు, ఒకసారి రిఫ్రెష్ చేసి చూద్దాం. యా వచ్చేసినాయి. ఇక్కడ చూడండి త్రీ సిక్స్టీ, త్రీ ఎమ్ ఇవన్నీ వచ్చినాయి. ఇక్కడ ఎన్ని కంపెనీలు వచ్చినాయి అంటే ప్రస్తుతానికి హండ్రెడ్ కంపెనీలు అనేది మనం ఎక్స్పోర్ట్ చేయగలిగాం. That will be very good అనమాట. Okay fine. But ఇక్కడ నుంచి కొద్దిగా ప్రాబ్లం ఉంది. ఇక్కడ మనం సెలెక్ట్ చేసామనుకోండి ఈ కంపెనీలు కూడా మళ్ళీ యాడ్ అయిపోతున్నాయి. సో దానికోసం నేనేం చేస్తున్నా అంటే ఒకసారి సెలెక్ట్ చేసి రిఫ్రెష్ చేస్తున్నా. ఇప్పుడు ఈసారి ఏం చేద్దామంటే ఆల్ఫాబెట్లోనే లాస్ట్ నుంచి వస్తున్నాను అనమాట. ఓకే, సో ఇక్కడ సెలెక్ట్ చేస్తే లాస్ట్ నుంచి ట్వంటీ ఫైవ్ కంపెనీస్ అనేది సెలెక్ట్ అయినాయి. ఓకే, లాస్ట్ నుంచి ఫిఫ్టీ అండ్ అంటే every time twenty five companies అనేది సెలెక్ట్ అవుతున్నాయి. సో ఫోర్త్ టైం ఇది టైప్ చేశాను, సెలెక్ట్ చేశాను, హండ్రెడ్ కంపెనీస్ సెలెక్ట్ అయినాయి. ఇప్పుడు యాడ్ టు వాచ్ లిస్ట్లో చూడండి ఫస్ట్ సెలెక్ట్ చేశాం కదా, అయిపోయింది. ఇప్పుడు ఫిఫ్త్ దాంట్లోకి యాడ్ చేస్తున్నాయి, ఇవి ఎందుకంటే లాస్ట్లో ఉండేవి కాబట్టి యాడ్ అనేది క్లిక్ చేశాను, యాడ్ అయిపోయినాయి. ఒకసారి ఇది చూడండి ఫిఫ్త్ దాంట్లోకి రావాలి, ఒకసారి రిఫ్రెష్ చేద్దాం. ఇక యా ఫిఫ్త్ దాంట్లోకి వచ్చేసినాయి అనమాట. అంటే మన ఆల్ఫాబెట్లో ఏ వన్ ఒకటిలోనేమో ఏబిసిడీలు రావడం జరిగింది. ఓకే, లాస్ట్లో ఉన్న ఇవన్నీ దీంట్లోకి రావడం జరిగింది. అయితే రెండు సక్సెస్ఫుల్గా చేశాం కదా, ఈ మిగతా మూడు అనేది కొద్దిగా డిఫికల్ట్గానే ఉన్నాయి. ఇప్పుడు చూడండి ఇందాక మనం కెనరా బ్యాంక్ దాకా వచ్చాం కదా, ఇక్కడ దాకా. ఇక్కడ నుంచి మనం ఏం చేయాలంటే మాన్యువల్గా సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు నేను మాన్యువల్గా ఇట్లా హండ్రెడ్ అనేది సెలెక్ట్ చేయాలి. బట్ ఇక్కడ ఎన్ని సెలెక్ట్ అయినాయి అనేది చూపిస్తుంది లక్కీగా, that is very good అనమాట. ఇక్కడ సెవెన్ అనేది సెలెక్ట్ చేసాం. ఈ విధంగా మొత్తం సెలెక్ట్ చేసుకొని అప్ టు హండ్రెడ్ అనేది, ఈ హండ్రెడ్ అయిన తర్వాత మనం ఏం చేయాలంటే దీన్ని తీసుకెళ్ళి again add to watch list అనేది తీసుకొని ఈ ఇది ఉంది కదా Nifty five hundred second watch list, దానికనేది add చేసుకోవాలి. సో ఈ విధంగా మనం యాడ్ చేసుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నాకు చాలా బాగా అనిపించింది, బాగా టాప్గా పడిపోతున్న కంపెనీలో ఒకవేళ మనం షార్ట్ చేయాలనుకున్నాం అనుకోండి, ఇక్కడ చార్ట్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ చార్ట్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. ఇది ఒక ఆప్షన్ ఉంది. లేదు మొత్తం ఫుల్గా ఈ వాచ్ లిస్ట్ అనేది చూడాలంటే కూడా కింద ఫుల్ వాచ్ లిస్ట్ అనేది కనిపిస్తుంది. దీని మీద క్లిక్ చేస్తే కూడా ఏదైతే నిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ వన్ అనేది, అంటే ఇందులో హండ్రెడ్ కంపెనీలు ఉన్నాయి. ఇక్కడ మనం వాల్యూమ్స్ కానీ అండ్ డే హై ఎండ్ కానీ డే లో కానీ ఓపెన్ ఇంట్రెస్ట్ చేంజ్ కానీ ఇవన్నీ కూడా మనం పర్సంటేజ్ చేంజ్ కానీ సార్ట్అవుట్ చేసుకోవచ్చు. ఇదొకటి బాగా నచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ సపరేట్గా ట్రేడింగ్ వ్యూ చార్ట్ అనేది ఓపెన్ చేసామనుకోండి, ఇక్కడ నుంచి కూడా మనకి ఏంటంటే వాచ్ లిస్ట్ అనేది అయ్యా సో అబ్జర్వ్ చేస్తే ఇక్కడ నిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ వన్ అంటే హండ్రెడ్ స్టాక్స్ అనేది ఉన్నాయి. ఇక్కడ నుంచి కూడా మనం సింపుల్గా డౌన్ యారో అనేది క్లిక్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం అనుకోండి, ఏ చార్ట్లో మనకి ఏం జరుగుతుంది అనేది క్లియర్గా తెలియటం జరుగుతుంది అనమాట. దీన్ని బట్టి ఓ యాక్టివ్ ట్రేడర్గా ఓ మంచి డెసిషన్ తీసుకోవడానికి పాసిబిలిటీ అయితే ఉంటుంది. సో అది ఫ్రెండ్స్ ఈ యొక్క వాచ్ లిస్ట్ అనేది మనం ఇంపోర్ట్ చేసుకునే పద్ధతి. అఫ్కోర్స్ మనకు కొద్దిగా ఈజీగానే ఉంది. అండ్ మోరోవర్ ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నాకు ఫైవ్ హండ్రెడ్ కాకుండా ఇండస్ట్రీ వైజ్గా వెళ్ళాలనుకుంటున్నా, నేను only aerospace and defence stocks మాత్రమే ట్రాక్ చేయాలనుకుంటున్నా. అప్పుడు అందులో ఎన్ని ఎన్ని కంపెనీలు ఉన్నాయి ఇవన్నీ కూడా మనం వాచ్ లిస్ట్ క్రియేట్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి, for example aerospace and defence నేను యాడ్ చేసుకోవాలనుకోండి, ఇక్కడ క్రియేట్ వాచ్ లిస్ట్ అనేది పెడుతున్నాను. దీంట్లో aerospace and defence okay click చేసామనుకోండి, వాచ్ లిస్ట్ అనేది క్రియేట్ అయిపోయింది. దీనిలోకి మనం క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా ఈ ఏరోస్పేస్ అండ్ డిఫెన్స్ ఏవైతే కంపెనీలు ఉన్నాయో మనం ట్రాక్ చేయాలనుకుంటున్నామో అవన్నీ ఇక్కడికి రావడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ చూడండి, ప్రీవియస్గా వాచ్ లిస్ట్ అనేది లేదు కదా, నేను ఒకసారి రిఫ్రెష్ చేస్తున్నాను, సేమ్ వాచ్ లిస్ట్ అనేది ఇక్కడ రిఫ్లెక్ట్ అవుతుంది. This is a very beautiful అనమాట. ఎందుకంటే మనం సెక్టార్ వైజ్గా కూడా ట్రాక్ చేయాలి, అందులో ఏమేం కంపెనీలు ఉన్నాయి. ఏరోస్పేస్ అండ్ డిఫెన్స్లో ఇప్పుడు నాకు ఇవన్నీ కనిపిస్తున్నాయి. టాప్ లూజర్స్లో Tejas aerospace and aviation కనిపిస్తుంది. టాప్ గెయినర్స్లో C F F fluid control, okay Bharat Dynamics, ఇవన్నీ టాప్ గెయినర్స్లో కనిపిస్తూ ఉన్నాయి. సో ఈ విధంగా మనం కావాల్సిన సెక్టార్స్ కానీ ఇండస్ట్రీస్ కానీ ఇక్కడ నుంచి కూడా మనం యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా మనం కొంచెం రేషియోస్ కూడా యాడ్ చేసుకోవచ్చు, like price to earning ratio తక్కువగా ఉన్న కంపెనీలు కావాలి. ఓకే, సో ఇవి అండర్ వాల్యూడ్ కంపెనీస్, అట్లా కూడా మనం సార్ట్ అవుట్ చేసుకొని యాడ్ అనేది చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఒకవేళ మీకు ఈ యొక్క స్కానెక్స్ అనేది యాక్చువల్గా ఏంటంటే ధన్ అకౌంట్ ఉంటేనే ఓపెన్ అవుతుంది. ఒకవేళ ధన్ అకౌంట్ లేదనుకోండి, కింద లింక్ అనేది నేను ప్రొవైడ్ చేస్తున్నాను, దాని ద్వారా అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. సో ఎవరికైతే ధన్ అకౌంట్ ఉంటుందో ఈ స్కానెక్స్లోకి లాగిన్ అవ్వండి మీరు క్రెడెన్షియల్స్తో, ఎందుకంటే వాళ్ళదే అనమాట ఇది. సో ఇక్కడ నుంచి కూడా మీరు లైవ్లో కూడా ఇంట్రాడే సంబంధించిన స్క్రీనర్స్ స్క్రీనర్స్ కూడా ఇందులో అవైలబుల్ ఉంటాయి. సో ప్రాబ్లం ఏంటంటే లైవ్లో ఒకరోజు దీని గురించి వీడియో అనేది చేస్తాను. హోప్ వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉందని చెప్పేసి అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉందంటే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.